హలో క్యూటీస్, నా స్టైల్లో మినపన్నం ఎలా చేయడమో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ కొత్తిమీరలు, ఒక 8 ఎండుమిర్చి అవి వేసి మంచి మగ్గిన తర్వాత ఒక కప్పు వరకు మినప పొట్టున్న పప్పు అయితే వేసుకొని దాన్ని కూడా మంచిగా వేయించుకోండి. అవి వేయించిన తర్వాత హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసి ఫైనల్గా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటిని గ్రైండర్ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ పలసగా కాకుండా బరక బరకగా పట్టుకోండి. పట్టుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఆకు, కొంచెం ఉప్పు, ఇంతకుముందు పట్టి పెట్టుకున్న పొడి వేసుకొని కొంచెం అన్నం వేడి వేడిగా వండుకొని పుల్లలు పుల్లలుగా వండుకున్నారంటే టేస్ట్ అదిరిపోద్ది. అది అన్నం ఇప్పుడు ఇందులో కలుపుకొని ఫైనల్ టచ్గా నెయ్యి వేసుకొని కొత్తిమీర ఆకు వేసుకుంటే అంటే అయిపోయి ఎంతో టేస్టీ గల మినపన్నం రెడీ.